ఉభయ గోదావరి జిల్లా వైసీపీలో ఇక మార్పులు చేర్పులు ఉండకపోవచ్చన్నారు regional coordinator Mithun Reddy. Rajahmundry YCP MP అభ్యర్థిగా బీసీలకు అవకాశం ఇస్తామన్నారు. కాపులకు కాకినాడలో టికెట్ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఎన్నికల సమయంలో ఆశావహుల్లో అసంతృప్తి రావడం సహజమేనంటున్న మిథున్ రెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఉభయ గోదావరి జిల్లాలో YCP regional coordinator Mithun Reddy రాజమండ్రిలో ఉన్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ఆయన్ని పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా కలవడం జరుగుతున్నది. అయితే అలాగే ఉభయ గోదావరి జిల్లాలో పలు చోట్ల టిక్కెట్ల మార్పు, అలాగే వీటికి సంబంధించి కూడా వాళ్ళందరూ కూడా వచ్చి కలవడం జరుగుతుంది. సార్, ఈ 2 రోజుల పర్యటన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే 30వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు ఉభయ గోదావరి జిల్లాలకు క్యాడర్ మీటింగ్ పెట్టబోతున్నారు. ఎలక్షన్కు ఒక సన్నాహక మీటింగ్ లాగా ఇది ఉండబోతోంది. సో ఈ మీటింగ్ అందరూ కూడా మొబిలైజ్ చేయడానికి, కార్యకర్తలందరూ కూడా తీసుకురావడానికి అందరూ ఎమ్మెల్యేలందరితో కూడా చర్చించడం జరిగింది. సో ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలో వీళ్ళందరితో కూడా ఒకసారి కలిసి మాట్లాడడం జరిగింది. సో ఈ సభని విజయవంతం చేస్తామని చెప్పి కూడా మేము అందరూ తెలుసు.
సార్, ఉభయ గోదావరి జిల్లాలో ఇంకా టిక్కెట్లు మార్పులు చేర్పులు ఏమైనా ఉండే అవకాశం ఉందా?
సో ఆల్రెడీ ఏవైతే చేంజెస్ ఉన్నాయో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు అన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఎంపీలు తప్పితే ఎమ్మెల్యేలు అన్నీ కూడా ఫైనలైజ్ అయిపోయినాయి.
రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా ఎవరికి ఇస్తారు?
ఒక మంచి బీసీ అభ్యర్థికి ఇస్తారండి.
బీసీలకా? అంటే కాపులకి ఇస్తారు అవకాశం అని చెప్తున్నారు, చాలా పేర్లు వినిపిస్తున్నాయి.
కాపులు కాకినాడలో చేస్తారండి.
అంటే ఇంకా పార్టీలో చాలామంది టిక్కెట్లు రాక అసంతృప్తితో ఉన్నారు, వాళ్ళందరినీ ఏ విధంగా?
ఇక అవన్నీ ఎలక్షన్ టైంలో ప్రతి పార్టీలో ఉంటుంది. ఇప్పటి వరకు జనసేన కానీ టీడీపీ కానీ ఏ సీట్లో ఎవరు పోటీ చేస్తారో కూడా తెలియడం లేదు. సో వైఎస్ఆర్సీపీ ఈరోజు క్యాండిడేట్లందరినీ కూడా ఫిక్స్ చేసి క్యాండిడేట్లన్నీ ఫైనలైజ్ చేసింది కాబట్టి సో అటు ఇటు కొంతమంది ఆశావాహులు రిక్వెస్ట్లు అన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. బట్ ఇప్పటి వరకు టీడీపీ కానీ జనసేన కానీ ఎక్కడ ఏ సీట్ పోటీ చేస్తారో కూడా తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళది అనౌన్స్ చేస్తే ఇంకా అంటే చాలామంది మా పార్టీలో చేరేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి
సార్, శర్మిలారెడ్డి గారు ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్నారు. ఆవిడ పర్యటన వలన ఇక్కడ ఏమన్నా నష్టం జరిగిందా?
వాళ్ళ పార్టీ వాళ్ళది, మా పార్టీ మాదండి.
ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి త్వరలోనే మొత్తం మార్పులు చేర్పులన్నీ కూడా మొత్తం పూర్తి కావు, దాదాపు పూర్తయినాయి అని చెప్తున్నారు. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా కూడా బీసీలకు అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరుగుతున్నది. త్వరలోనే ఎప్పుడైతే మార్పులు చేర్పులు కారణంగా ఉన్న పార్టీలో ఉన్న అసంతృప్తులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయని చెప్పేసి మిథున్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.